హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా ఫినిషింగ్ రావాలి అంటే ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, డాట్స్ ఎలా వేసుకోవాలి, మార్కింగ్ ఏ విధంగా వేసుకోవాలి, మనకు బాడీకి అద్దినట్టుగా షేప్ అనేది కరెక్ట్గా రావాలి అంటే ఎలాంటి టిప్స్ వాడాలి అనేది చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా ఫస్ట్ మనము లైనింగ్ పార్ట్స్ అనేది ఈ విధంగా నెక్కులు రెండు ఎదురెదురుగా వచ్చేలాగా ఇక్కడ నేను పెట్టిన విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని దీనిపైన లైనింగ్ మెయిన్ క్లాత్ ఈ విధంగా వేసుకోవాలి. దానిపైన నెక్కులు రెండు ఎదురెదురుగా వచ్చేలాగా పెట్టుకొని ఇలా మెయిన్ క్లాత్ వేసేసుకోవాలి. ఉల్టా సీదా అనేది చెక్ చేసుకొని ఉల్టా వైపుకు లైనింగ్ వచ్చేలాగా చూసుకొని పెట్టేసుకోండి. ఈ విధంగా ఇలా పెట్టిన తర్వాత చుట్టూ జాయింట్ అనేది వేసుకోవాలి. జాయింట్ వేయడం కోసము పిన్స్ అలా పెట్టేసుకోండి, క్లాత్ జారిపోతుంది కదా. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే పిన్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్చింగ్ అనేది మనము నెక్కు దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా క్లాత్ని సర్చ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా క్లాత్ను మొత్తం సెట్ చేసుకుంటూ ఇలా మొత్తము జాయింట్ అనేది వేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు ముడతలు లేకుండా చూసుకొని నీట్గా ఇలా జాయింట్ వేసేసుకోవాలి. క్లాత్ని సర్చ్ చేసుకుంటూ చూసుకొని ముడతలు లేకుండా చూసుకుంటూ మొత్తము జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఇలా జాయింట్ వేస్తే మనకు బ్లౌజ్ వేసుకున్న తర్వాత ముడతలు ముడతలుగా రాకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇలా నేను చెప్పినట్టుగా జాయింట్ అనేది వేసేసుకోండి. ఇంకొక భాగాన్ని కూడా ఇదే విధంగా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేసుకోండి. చూడండి, ఇక్కడ నేను రెండు భాగాలకు స్టిచ్ చేసుకొని కటింగ్ అనేది చేసేసుకున్నాను. ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని. ఇప్పుడు వచ్చేసి ఈ రెండు భాగాలని ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని డాట్స్ కోసం మార్కింగ్ ఇవ్వాలి. చూడండి, ఇలా కరెక్ట్గా రెండు భాగాలని ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత ఉక్సు కాజా పట్టి వైపు నుంచి మెయిన్ డాట్ కోసము రెండున్నర ఇంచుల దగ్గర మార్కింగ్ ఇవ్వాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రెండున్నర ఇంచుల దగ్గర మార్కింగ్ ఇవ్వాలి. అలాగే మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులు పెట్టేసుకోవాలి. ఇది పెద్ద సైజ్ బ్లౌజే. ఇలా రెండున్నర ఇంచులు పెట్టేసుకోవాలి. దీన్ని ఇలా టేపును సగానికి మడిపితే మనకు డాట్ మిడిల్ పాయింట్ వస్తుంది. చూడండి, ఈ విధంగా మిడిల్లో ఒక మార్కింగ్ ఇవ్వాలి.
ఇప్పుడు ఉక్స్ కాజా పట్టి వైపున డాట్ కోసం వచ్చేసి పైన హాఫ్ ఇంచ్ వదిలేయాలి. హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడి నుంచి టేపును చూడండి ఇక్కడ నేను పెట్టిన విధంగా పెట్టి ఇలా మడిపేసుకుంటే మళ్ళీ మనకి ఇక్కడ మిడిల్ పాయింట్ అనేది వస్తుంది. పైన హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడి నుంచి మిడిల్ పాయింట్లో మళ్ళీ ఉక్స్ కాజా పట్టి వైపున డాట్ కోసం ఇలా మార్కింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు రెండో డాట్ అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి మూడో డాట్ కోసం మార్కింగ్ ఇవ్వాలి. ఈ మూడో డాట్ వచ్చేసి చంక రౌండ్ తిరిగే ప్లేస్లో చూడండి, ఇలా చంక రౌండ్ తిరుగుతుంది కదా, ఇక్కడ బాక్స్ లాగా గీస్తున్నాను. ఇలా గీసేసుకోవాలి. గీసిన తర్వాత దీంట్లో ఇలా ఇక్కడ చంక రౌండ్ తిరిగే ప్లేస్లో కాకుండా కొంచెం ఇటువైపుకు సైడ్ జాయింట్ వైపుకు ఇలా మూడో డాట్ కోసం మార్కింగ్ ఇవ్వాలి. ఇలా ఈ మూడు డాట్లకు మార్కింగ్ అనేది ఇలా ఇవ్వాలి. ఇలా ఇస్తే షేప్ అనేది మనకు నీట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి డాట్ పొడవు మార్కింగ్ ఇవ్వాలి. రెండున్నర ఇంచుల డాట్ పొడవు. అలాగే ఉక్స్ కాజా పట్టి వైపున డాట్ కూడా రెండున్నర ఇంచులకు ఇచ్చేసుకోవాలి. చూడండి ఇలా ఈ విధంగా ఇలా ఇచ్చిన తర్వాత ఇప్పుడు మూడో డాట్ మార్కింగ్ పొడవు. మూడో డాట్ వచ్చేసి మూడున్నర నాలుగు ఇంచుల వరకు ఇచ్చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి చూడండి నాలుగు ఇంచులు అనేది ఇక్కడ ఈ డాట్ పొడవు ఇచ్చేసాను. ఇలా మనం డాట్స్ కోసం మార్కింగ్ వేసినప్పుడు ఇలా ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో ఇలా రావాలి మనకు. ఈ మూల అనేది ఇలా వస్తుంది చూడండి. ఇలా ఇలా వస్తేనే మనకు బ్లౌజు ఫినిషింగ్ అనేది బాగుంటుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది ఇలా వేయడం వల్ల. ఇలా డాట్ పొడవులు కూడా చూడండి, డాట్స్ ఇలా గీసేసుకుంటే మనకు వచ్చేస్తుంది. ఇలా కింద వైపున కూడా మనకు మార్కింగ్ కావాలి కదా ఇంకొక భాగానికి, కాబట్టి సేమ్ ప్లేస్లో ఈ డాట్ ఉన్న ప్లేస్లో ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇలా డాట్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇలా పెట్టుకుంటే రెండిటికి సమానంగా డాట్స్ అనేది ప్లేసెస్ కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇలా టక్స్ ఇచ్చేసుకోండి. ఇక్కడ మన డాట్స్ కోసం మార్కింగ్ ఇచ్చాం కదా, మార్కింగ్ ఇచ్చిన దగ్గర టక్స్ ఇచ్చేసుకుంటే ఇక్కడ నుంచి మనం స్టిచ్ చేసుకోవడం అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా పెట్టేసుకుంటే రెండు భాగాలకు సమానంగా వస్తాయి డాట్స్ అనేటివి. ఇప్పుడు డాట్స్ వేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి మనము మెయిన్ డాట్ వేసుకోవాలి. ఇలా ఈ విధంగా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని చూడండి, రెండు కచ్చకలు అనేది ఒక దగ్గర రావాలి మనం ఇచ్చిన టక్స్ అనేది. ఇలా పట్టుకొని మెయిన్ డాట్ అనేది వేయాలి. మెయిన్ డాట్ వేసేటప్పుడు లోపల క్లాత్ అనేది జారకుండా చూసుకొని చూడండి, ఇక్కడ నేను సెట్ చేసుకున్నట్టుగా ఇలా వేలు కింద పట్టుకొని ఇలా డాట్ అనేది వేసేసుకోవాలి. లోపల క్లాత్ జారిపోకుండా చూసుకోండి, లేదంటే ముడతలు ముడతలుగా వస్తుంది.
ఇలా ఫస్ట్ డాట్ వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఇప్పుడు హుక్స్ కాజా పట్టి వైపున డాట్ వేయాలి. ఇలా దీన్ని కూడా ఇలా కరెక్ట్గా పట్టుకోండి. మనం పట్టుకునేటప్పుడు కరెక్ట్గా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా లోపల క్లాత్ అనేది కరెక్ట్గా చేతిలోకి వచ్చేలాగా చూసుకొని పట్టుకోండి, లేదంటే జారిపోతుంది. క్లాత్ అనేది సన్నగా ఉంది కదా, అదే స్టిప్ క్లాత్లో అయితే అంత జారిపోదు మనకు. ఇప్పుడు వచ్చేసి మూడో డాట్. ఇలా ఈ మూడు డాట్లు ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా డాట్స్ అనేది వేసుకుంటే చూడండి షేప్ అనేది నీట్గా వచ్చింది. ఎంత నీట్గా కనిపిస్తుంది చూడ చూడటానికి. ఇలా నేను చెప్పినట్టుగా డాట్స్ అనేది వేసుకొని చూడండి, ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. షేప్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది. ఈ విధంగా నేను చెప్పినట్టుగా మార్కింగ్ వేసుకొని డాట్స్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఇంకొక దానికి కూడా ఇలా డాట్స్ అనేది వేసేసుకోవాలి. సేమ్ ఇందాక ఎలా వేసామో అదే విధంగా ఇలా ఫస్ట్ మెయిన్ డాట్ వేసుకోవాలి. మెయిన్ డాట్ వేసిన తర్వాత ఉక్స్ కాజా పట్టి వైపున డాట్ వేసుకోవాలి. ఇలా ఈ రెండు వేసిన తర్వాత ఇప్పుడు మూడో డాట్ వేసేసుకోవాలి. ఇలా నేను చెప్పినట్టుగా ఇలా నేను చెప్పిన టిప్స్ అనేవి ఫాలో అవుతూ మీరు డాట్స్ అనేది స్టిచ్ చేసుకోండి. ఫినిషింగ్ అనేది చాలా బాగా కూర్చుంటుంది. చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో. కొంచెం స్టిప్ క్లాత్ అయితే ఇంకా మీకు కరెక్ట్గా కనిపిస్తుంది. ఈ క్లాత్ మెత్తగా ఉంది కాబట్టి ఇలా కిందికి వెళ్ళిపోతుంది. షేప్ అనేది చాలా బాగా వచ్చింది చూడండి. ఇలా కరెక్ట్గా రెండిటికి సమానంగా డాట్స్ అనేది మార్కింగ్ వేసుకొని స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. మీరు కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.